వేధించడంలో దిట్ట అయిన పేర్ని నాని విలేకరులను సైతం వదలలేదని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర ఆరోపించారు. సమాచార శాఖ మంత్రిగా ఉండి మచిలీపట్నం విలేకరులు చేసిందేమీ లేదన్నారు. కనీసం ముగ్గురు విలేకరులు కరోనాతో చనిపోతే 10 పైసలు కూడా ప్రభుత్వం నుంచి ఇప్పించలేకపోయాడని ఆయన ఆరోపించారు. ఎక్రేషన్లో కూడా విలేకరులను వేధించిన ఘనత పేర్ని నానికే దక్కుతుందని ఆయన విమర్శించారు.
పాత్రికేయ సోదరులకి గురించి ఇందాక ఏదో మాట్లాడావు నిన్న. పాత్రికేయ సోదరులకి ఏం చేసావు నువ్వు ఈ హయాంలో? ఇవాళ ఐదేళ్ళు అయింది. 5 ఏళ్లలో ఎవరికైనా ఒక పట్టా ఇచ్చాడా పాత్రికేయ సోదరులకి? ఆ రోజున మేము ఒక లేఅవుట్ వేయించాం రాజుపేట. ఇప్పుడు ఏదైతే గోసంగంలో G+3 houses కట్టున్నాయో దాని ఆపోజిట్లో ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థలం. అక్కడ మొత్తం లేఅవుట్ ఇచ్చి విలేకరులకు ఇద్దామని చెప్పి చక్కగా అద్భుతంగా ఎదురుగుండా స్టేడియం వస్తుంది, అక్కడ G+3 houses, అదొక కాలనీ లాగా ఉంటుంది అని చెప్పి 2 సెంట్లు ప్రతి ఒక్క విలేకరికి ఇవ్వాలనే ఉద్దేశంతో 45 మందిని ఆ రోజున పెద్దలందరూ కూడా చెప్పారు. దాని మీద ఇస్తే దానికి వెళ్ళి వాళ్ళని రెచ్చగొట్టి అక్కడ వాళ్ళతో తప్పుడు కాగితాలు సృష్టించి ఒక స్టే తీసుకొచ్చారు. సరే, అది అయిపోయింది కదా అని చెప్పి సర్వే నెంబర్ 383లో 393 మేము అక్కడ 45 మందికి ఫ్లాటింగ్ చేయించాం. ఎంత ఎక్స్టెంట్ ఇది? ఎకరన్నరలో, ఎకరం 45 సెంట్లో వేపిస్తే ఆయన చెప్తా ఉన్నాడు అసలు దానికి సర్వే నెంబరే లేదంటున్నాడు పట్టాలు ఇచ్చిన దానికి. కళ్ళు ఏమైనా పోయినాయా? కళ్ళు ఉన్నాయా లేకపోతే కళ్ళు లేని కబోదివా పేర్నాని గారు? 3 సర్వే నెంబర్ 393 దాంట్లో మన వాళ్ళకి మేము లేఅవుట్ వేసి ఇచ్చాం. చెప్తా ఇప్పుడు ఆ రోజున అక్కడ కన్వర్షన్ జరగలేదు, ఏం లేదు అంటున్నాడు. దానికి లెటర్ పెడితే కలెక్టర్ గారు ఇచ్చినటువంటి సమాధానం, కలెక్టర్ గారు క్లియర్గా ఇంగ్లీష్ వచ్చో రాదో ఒకసారి మరి ముందు ఇంగ్లీష్లో చెప్తా, మళ్ళీ తర్వాత తెలుగులో చెప్తాలే. పేర్నాని గారు, the scheduled land which is classified as patta has to be converted to Gramakantam.
so as to house sites pattas. ఇంత క్లియర్గా కలెక్టర్ గారు ఎప్పుడు ఇచ్చారు ఇది? ఈ మహానుభావుడు అసలు ఫైలే కనపడతలేదు అంటున్నాడు. 21/6/23 ఇది కలెక్టర్ గారు ఇచ్చింది, నేను సృష్టించింది కాదు. నువ్వు ఫైలే కనపడపోతే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? నేనంట ఉన్నటువంటి పాత ఎంఆర్ఓ గారిని పెట్టుకుని ఫైల్ మాయం చేశానంట. అంత దిగజారే పనులు ఎప్పుడు నేను చేయలే, మా చరిత్రలో లేదు. మామయ్య గారు మంత్రిగా చేశారు, నేను 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా మంత్రిగా చేశా. ఏ రోజు మాకు అట్లాంటి దుర్మార్గమైన ఆలోచనలు లేవు. ఇంత క్లియర్గా ఉంటే దానికి ఫైల్ మాయం చేశానని చెప్తున్నాడు. ఇప్పటికీ పోర్టల్లో ఉంది, చూసుకో, మీ భూమి పోర్టల్లో. అయ్యా పేర్నాని గారు, మీ భూమి పోర్టల్లో క్లియర్గా 393 సర్వే నెంబర్ విస్తీర్ణం ఉంది, పోరంబోకు క్లియర్గా ఉంది గవర్నమెంట్ ల్యాండ్ అని. నువ్వెవరో రైతు అన్నావుగా, రైతులు అంటున్నావు కదా, మరి గవర్నమెంట్ ల్యాండ్ అని ఎందుకుంది? ఇంకా నువ్వు మభ్యపెట్టి లేకపోతే దాన్ని ఆక్రమించుకోవాలని ఇలాంటి తప్పుడు రకమైనటువంటి ఆలోచనలు చేసి ఇప్పుడు ఎక్కడన్నా నువ్వు ఏ విలేకరికన్నా న్యాయం చేయగలిగావా? ఇప్పుడు దాదాపు ఎక్విడేషన్స్, విలేకరుల ఎక్విడేషన్స్కి ఎన్ని ఇబ్బందులు పెడుతున్నావు? సమాచార శాఖ మంత్రిగా పనిచేసావు కదా, సమాచార శాఖ మంత్రిగా పనిచేసి ఎక్విడేషన్స్ ఇవ్వకుండా కక్ష సాధింపు 5 ఏళ్ళు ఇబ్బందులు పెట్టావు. ఎక్కడ 5 ఏళ్ళు ఎక్కడ ఒక్క సెంటు భూమి కూడా నువ్వు ఇవ్వలే. మాయ మాటలు చెప్తున్న మటుకి సరిపోయింది. ఆ పాపం వాళ్ళని చాలా హింసించావు. సైట్ వచ్చింది కదా అని చెప్పి వాళ్ళు ఆనందపడితే వాళ్ళని ఈ చుట్టూ తిప్పుకుని నానా ఇబ్బందులు పెట్టించావు. ముగ్గురు విలేకరులు చనిపోయారండి. సాయోజీరావు గారు, గణేష్, శ్యామ్, ఈనాడులో పనిచేసినటువంటి శ్యాంబాబు, గణేష్, వీళ్ళంతా కోవిడ్లో చనిపోయారు. మొత్తం 8 మంది. జిల్లా వ్యాప్తంగా 8 మంది చనిపోయారు. అయినా ఒక్క పైసా నువ్వు ఇప్పించగలిగావా ప్రభుత్వం నుంచి? సమాచార శాఖ మంత్రిగా ఉండి మీరు ఇంకేదో ప్రేమ ఒలకబోస్తున్నట్టు నటిస్తాం. ఇదంతా కూడా ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి మనకు ఉండడం మన దౌర్భాగ్యం, బందరు దౌర్భాగ్యం. ఇప్పుడు కరెక్ట్.